ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసం 30 రోజులలో ఏ తిథి రోజున ఏం చేయాలి, విధి విధానాలేమిటి, కార్తీక ఉపవాసం ఏ రోజున ఎలా చేయాలి, కార్తీక దీపాలు ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలి, పురాణ పఠనం ఎప్పుడు చెయ్యాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. కార్తీక మాసము తెలుగు సంవత్సరంలో 8వ నెల. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రంతో కలిసిన రోజున కావున ఈ నెల కార్తీకము. హిందువులకు ఈ నెల శివుడు విష్ణువులిద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము స్నానమునకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. దీపావళి మరుసటి రోజు నుంచి మొదలయ్యే కార్తీక మాసము అన్ని మాసాలలోకెల్లా విశిష్టమైనదని మొట్టమొదట వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడని పురాణోక్తి. న కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమ తత్పరం నారోగ్య సమముత్సాహం న దేవః కేశవాత్పరం. అంటే కార్తీక మాసంలోని ప్రతిరోజు పుణ్యప్రదమే. ఒక్కో రోజుకు ఒక్కో రకమైన విశిష్టత ఉంది. ఈ మాసంలోని ఏ తిథిలో ఏమి చేయాలో తెలుసుకుందాము. తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళాలి. కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా చేసేట్టుగా అనుగ్రహించమని ప్రార్థించి సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సమర్పించుకోవాలి. ద్వితీయ రోజున సోదరి ఇంట ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి రావాలి. ఇలాంటి వారికి యమగండం తప్పుతుందంటారు. తదియ రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. చవితి రోజు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాలి. పుట్టలో పాలు పొయ్యాలి. పంచమి రోజు దీన్ని జ్ఞాన పంచమి అంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వరిని పూజిస్తే జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. షష్ఠి రోజున ఈ రోజున బ్రహ్మచారికి ఎర్రగడుల కండువాను దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి రోజున ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇస్తే ఆయువృద్ధి ప్రాప్తిస్తుంది. అష్టమి రోజున ఈ రోజున చేసే గోపూజ మంచి ఫలితాలను ఇస్తుంది. దీన్ని గోపాష్టమి అని కూడా అంటారు. నవమి రోజున నేటి నుంచి 3 రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. దశమి రోజున నేడు రాత్రిపూట విష్ణు పూజ చేయాలి. ఏకాదశి రోజున దీన్ని బోధనై ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణు పూజ చేస్తే సద్గతులు కలుగుతాయి. ద్వాదశి రోజున ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. సాయంకాలం ఉసిరి తులసి మొక్కల వద్ద విష్ణు పూజ చేసి దీపాలను వెలిగించాలి. దీంతో సర్వ పాపహరణం అవుతుంది.
త్రయోదశి రోజున సాలగ్రామ దానం చేస్తే కష్టాలు దూరం అవుతాయి. చతుర్దశి రోజున పాషాణ చతుర్దశి వ్రతం చేసుకుంటే మంచిది. కార్తీక పూర్ణిమ రోజున కార్తీక మాసంలో కెల్లా అతి పవిత్రమైన రోజు. ఈ రోజున నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవాలి. ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. కార్తీక బహుళ పాడ్యమి రోజున ఆకుకూర దానం చేస్తే మంచిది. విధియ రోజున వనభోజనాలు చేయడానికి అనుకూలమైన రోజు. బహుళ తదియ రోజున పండితులు గురువులకు తులసిమాలను సమర్పిస్తే తెలివితేటలు పెరుగుతాయి. బహుళ చవితి రోజంతా ఉపవాసం చేసి సాయంకాలం గరికతో గణపతిని పూజించాలి. ఆ గరికను దిండు కింద పెట్టుకొని పడుకుంటే పీడకలలు పోతాయి. బహుళ పంచమి రోజున చీమలకు నూకలు చల్లడము, శునకాలకు అన్నం పెట్టడము మంచిది. బహుళ షష్ఠి రోజున గ్రామ దేవతలకు పూజ చేయాలి. బహుళ పంచమి రోజున జిల్లేడు పూల దండను శివునికి సమర్పించాలి. బహుళ అష్టమి రోజున కాల భైరవ అష్టకం చదివి గారెల దండను భైరవునికి సమర్పిస్తే ధన ప్రాప్తి కలుగుతుంది. బహుళ నవమి రోజున వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి దానమిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. బహుళ దశమి రోజున అన్నదానం చేస్తే విష్ణువు సంతోషించి కోరికలు తీరుతాయి. బహుళ ఏకాదశి విష్ణు ఆలయంలో దీపారాధన, పురాణ శ్రవణము, పఠనము, జాగరణ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. బహుళ ద్వాదశి రోజున అన్నదానము లేదా స్వయం పాకం సమర్పిస్తే శుభం. బహుళ త్రయోదశి ఈ రోజున నవగ్రహారాధన చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. కార్తీక స్నానం గురించి తెలుసుకుందాం. కార్తీక స్నానం అంటే కార్తీక మాసంలో ఏ రోజైనా సరే సూర్యోదయానికి అరగంట ముందు చేసే స్నానం అని అర్థం. సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేసే దాన్ని కార్తీక స్నానం అనరు. సూర్యోదయానికి అరగంట ముందే స్నానం చేయాలి. చల్ల నీటితో స్నానం చేయాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు గోరువెచ్చని నీళ్ళతో చేయొచ్చు. మామూలుగా అయితే నదిలో స్నానం చేయాలి, లేదా చెరువులో చేయాలి, లేదా బావి దగ్గర నీళ్లు తోడుకొని చేయాలి. ఇవన్నీ చేయలేని వారు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఎక్కడ స్నానం చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీతర్థం అనుకోవాలి. అలాగే స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తూ గోవిందా గోవిందా గోవింద పుండరికాక్ష అని 3 సార్లు అనుకోవాలి. అప్పుడు అది సంపూర్ణంగా కార్తీక స్నానం అవుతుంది. కొంతమంది భక్తులు, ధార్మిక యోజనలు కలిగిన ప్రజలు ఏకభుక్తము లేక నిరాహారి వ్రతాలు చేస్తారు. కార్తీక ఉపవాసం గురించి తెలుసుకుందాము. తెల్లవారుజామున చేసే కార్తీక స్నానం చాలా ముఖ్యం. ఆ తర్వాత ఇంట్లోని పూజా గదిలో దీపాలు వెలిగించి పూజ చేయాలి. ఉపవాసం ఉన్న రోజున పూర్తిగా నిరాహారంగా ఉండడము లేదా సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఉల్లి, వెల్లుల్లి, మాంసం, మద్యం వంటివి తినకూడదు. పండ్లు, పండ్ల రసాలు తీసుకోవచ్చు. సాయంత్రం వేళలో కూడా స్నానం చేసి దీపం వెలిగించి శివుడిని లేదా విష్ణువుని పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత నక్షత్రాలు చూసి ఓం నమః శివాయ లేదా కార్తీక దామోదర రక్షించు కాపాడు వంటి మంత్రాలను పఠించి మనసులోని కోరికను చెప్పుకొని ఉపవాసం విరమించాలి. నక్షత్ర దర్శనం తర్వాత సాత్విక ఆహారంతో ఉపవాసాన్ని విరమించాలి. ఆలయంలో భోజనం చేయడము లేదా అన్నదానం చేయడము మరింత పుణ్యఫలాన్ని ఇస్తుంది. దీపదానం గురించి తెలుసుకుందాము. రాత్రులలో దేవాలయాలందు లేదా తులసి దగ్గర దీపాలు వెలిగిస్తారు. స్వయంగా దీపదానాలు చేయలేని వారు ఆరిన దీపాలు వెలిగించుట వలన గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చును. కార్తీక దీపాలు ఎక్కడ వెలిగించాలో తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయము సాయంత్రం తులసి చెట్టు ముందు దీపం వెలిగించడం మంచిది. ఇంటిలోని పూజా గదిలో శివుడు, విష్ణువు లేదా ఇతర దేవతల చిత్రాల ముందు దీపాలు వెలిగించవచ్చు. కార్తీక మాసంలో శివాలయాలలో, వైష్ణవాలయాల్లో దీపాలు వెలిగించడం సంప్రదాయము. కొందరు ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేస్తారు. దీపాలు ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం ముందు లేదా సాయంత్రం పూట దీపారాధన చేయాలి. దీపానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను ఉపయోగించాలి. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించడం ప్రత్యేకంగా భావిస్తారు. దీపాలను వెలిగించడమే కాకుండా శివాలయంలో శివుడికి అభిషేకం చేయడం వంటి పూజలు కూడా చేస్తారు. పూజ సమయంలో పాలు, పండ్లు లేదా ఇతర పవిత్రమైన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. కార్తీక పురాణం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసం మొత్తము పురాణ పఠనం చేయవచ్చు. రోజుకొక అధ్యయనం చొప్పున 30 రోజులు కూడా పూర్తి చేయవచ్చు. పఠనము కుదరని వారు పురాణాన్ని వినవచ్చు. కార్తీక మాసంలో పురాణ పఠనం చేయడం వల్ల పాపాలు తొలగి జ్ఞానం లభించి మోక్షానికి మార్గం ఏర్పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణ పఠనంతో పాటు రోజు దీపారాధన, దేవతార్చన చేసుకోవడం మంచిది.